Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు మెంతి చాలామంది మెంతి పడిపోతూ ఉండాలి, మాకు సరిగా రావడం లేదు అంటున్నారు. సో వాళ్ళందరికీ వీడియో చేస్తున్నాను అనమాట. ఐదో రోజు మెంతి ఇలా ఉంది. ఐదో రోజు ఇలా ఉంది. ఈరోజు ఏరియల్ డబ్బాలో మెంతి అయితే పెట్టబోతున్నాను. ఇవన్నీ కట్ చేశాను అనమాట. ఇవన్నీ కట్ చేశాను. ఇది వచ్చేసి థర్మాకోల్ బాక్స్, ఇది వేరే వాళ్ళు ఇచ్చారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నా పేరు నాగమణి, సునందిని గార్డెన్. ఈరోజు మెంతి అయితే పెట్టుకుందాము. ఇది వచ్చేసి ఎండబెట్టాను. దీంట్లోని ఎరువు, నువ్వుల చెక్క పొడి ఉంది. మల్లె ఆకు కూడా వేసి కలిపాను అనమాట. మల్లె ఆకులు అన్నీ వేసాను. విపరీతమైన ఎర్రలు అయితే ఉన్నాయండి. కోళ్ళు మొత్తం తినేసినాయి. చాలా ఎక్కువ ఉన్నాయి ఎర్రలు. ఇలా అన్నీ నింపి పెట్టుకొని ఇలా మెంతులు వేసేసుకుంటే, ఇది వరకు మెంతులు పెట్టాను, వర్షం పడి మొత్తం కులిపోయింది అనమాట మెంతాకు. మొలకలు కూడా చాలా బాగా వచ్చాయి. ధనియాలు అయితే బాగా మొలిసిండే. ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. అన్నిటికీ నింపి పెట్టుకున్నాను. ఫైనల్గా ఇలా మెంతి అయితే ఇలా పెట్టేసుకున్నాను నేను. ఇంకా మనం వచ్చేసి మట్టి కప్పేద్దాం. ఇప్పుడు వర్షం రాలేదు కాబట్టి, వర్షం పడేటప్పుడు మెంతాకు ఒక 5 రోజుల వరకు పడకూడదు అనమాట. ఇట్లా మట్టి కప్పి పెడితే మొలకలు వచ్చి కొంచెం సెట్ అయితే ఏం కాదు. వర్షం పడినా మనకు 10 రోజులకు మెంతాకు వచ్చేస్తుంది. ఒక 5 రోజులు కాపాడుకోవాలి. మనకు కంటిన్యూగా వాన వచ్చితే మాత్రం ఇలాగే వదిలేస్తే బాగా వస్తుంది. ట్రై చేయండి మీరు వర్షం పడినప్పుడు కూడా.
ఈ మట్టిని కొద్దిసేపు నేను ఎండలో పెట్టాను, ఎందుకంటే ఇందులో వేపపిండి కలపలేదు, అందుకే ఎండలో పెట్టాను. అంతే, ఏమైనా ఇంకా వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా ధనియాలు అయితే దీంట్లో వేసేస్తాను. ధర్మాకోల్ బాక్స్లో హోల్స్ పెట్టేసి ఈ సైడ్కి కానీ ఈ సైడ్కి పెట్టేస్తాను. ఇక్కడ పెడతాను. సాక్తో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ పెట్టేస్తాను. అట్లా హోల్స్ అయితే అట్లా పెట్టేశాను, అది సైడ్కి పెట్టేశాను, సరే అక్కడ పెట్టేసాను. ఇందులో వచ్చేసి నింపి పెట్టేస్తాను. ఇప్పుడు ధనియాలను ఇలా దబ్బగా ఇలా చేసుకుంటే ఇట్లా దబ్బగా వచ్చేస్తాయి అన్నమాట ధనియాలు. ఇలా చల్లుకోవడమే. మనం కరెక్ట్ టయానికి వాటర్ వేస్తూ ఉన్నామనుకోండి, బాగా మొలకలు అయితే వస్తాయి. ధనియాలు కొంచెం లేటుగా వస్తాయి. ఒక గుప్పిడి ధనియాలు అంతే, ఒకరోజు మనం రసం పెట్టుకునేంత. ఇలా చేసి మట్టి కప్పెట్టేసినామంటే 100కు 100% మొలకలు అనేటివి వస్తాయి. మనకు మెంతి ఒకటే పాడైపోయింది, ఎందుకంటే అది కంటిన్యూగా వర్షం పడింది కాబట్టి. నేను పైన చల్లేసింటే సరిపోయిండు, వర్షం రాదని అలాగే వదిలేసాను, పాడైపోయింది. మొలకలు చాలా బాగా వచ్చాయి. కొంచెం ప్లేస్ ఉండడమే మంచిది. అది 100కు 100% మొలకలు వచ్చేస్తాయండి. ఇలా వేసుకోండి, ఇది నాది అయితే గ్యారంటీ. చూసారా మొలకలు ఎలా వచ్చాయో మీకు వీడియో ఇది వరకు చూపించాను కదా. మెంతి చూసారా, ఏడన్నా ఒక గింజ పడింది అట్లా. ధనియాలు అయితే ఫుల్గా వచ్చేసాయండి. నేను వాటర్ ఇవ్వలేదు కరెక్ట్ టైంకి. చూసారా ఎండకు నెమ్ము లేకపోయే లోపల ఇట్లా పడిపోతాయి అన్నమాట. ఇది ఇట్లా పడిపోయి చనిపోతాయి, పెరిగిపోతాయి. సో మనం కరెక్ట్ టయానికి వాటర్ ఇచ్చినామనుకోండి, చాలా మొత్తం మొలిచేసినాయి, ఏం గ్యాప్ లేకుండా. కానీ నేను కరెక్ట్ టైంకి వాటర్ ఇవ్వకపోవడం వల్ల అలా కొన్ని పోయినాయి చూసారా, మధ్య మధ్యలో అంతా పోయినాయి. బాగా వస్తాయి మొలకలు.
వాటర్ అయితే టైంకు టైం ఇవ్వండి. చూసుకోండి తడి ఉందా లేదా అనేది. ఎక్కువ తడి ఉంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. తడి అయితే తప్పనిసరి ఉండాలి నిమ్మ అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి వేస్ట్ ధర్మాకోల బాక్సులు, అలాగే ఏరియల్ డబ్బాలు. ఇదేం చెత్త ఏం కాదండి, ఇవి కొత్తది. ఇది అసలు ఏమి వాడలేదన్నమాట, అది ఇచ్చారు. ఇవి కూడా మనం ఇంట్లో వాడుకున్న కొత్త డబ్బాలే కదా, చెత్త అయితే కాదు, బాగా ఉపయోగించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? ట్రై చేయండి, ఆకుకూరలు బాగా వస్తాయి. మూడో రోజు ఇలా మెంతులు మొలకొచ్చాయి, మట్టి అంతా పైకి వచ్చేసింది చూసారా. అదే పడిపోతుంది మట్టి. బాల్కనీలో ఉన్న వాళ్ళు చాలా ఈజీగా ఇవి పెంచుకోవచ్చు. 3 స్పూన్ల మెంతులతో 5 డబ్బాలలో నింపాను. మొత్తం 6 డబ్బాలు ఉన్నాయి, 5 కాదు 6 డబ్బాలలో నింపాను. ఇవి ఏరియల్. ఇలా పెట్టుకోవచ్చు ప్రతి ఒక్కరు మెంతిని చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. వర్షం రాకుండా చూసుకోవాలి వేసినప్పుడు. ఇది మూడో రోజు. ప్లేస్ లేని వాళ్ళు కూడా ఇలాంటి డబ్బాలలో మెంతిని చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలా వేస్ట్ డబ్బాలలో. నాలుగో రోజు మెంతి ఇలా వచ్చాయి. లైట్గా వాటర్ ఇస్తే సరిపోతుంది. మనకు 10 రోజుల కల్లా హార్వెస్టింగ్ వస్తుంది మెంతి. ఇక్కడ గూడు ఉంటే గూడులో పెట్టేసాను. ఇది చూసారా, మొత్తం కంపోస్ట్ చేయడానికి జాజి చెట్టుది, సీతాఫలం అంతా కటింగ్స్ అన్నమాట. ఇదంతా నేను ఎరువుగా వాడేస్తాను లేయర్ లేయర్ పద్ధతిలో. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు మెంతి చాలామంది మెంతి పడిపోతూ ఉండాలి, మాకు సరిగా రావడం లేదు అంటున్నారు. సో వాళ్ళందరికీ వీడియో చేస్తున్నాను అన్నమాట. ఐదో రోజు మెంతి ఇలా ఐదో రోజు ఇలా ఉంది.